హాయ్ అండి, నమస్తే. నేను మీ కుమార్ని. ఈరోజు మన ఛానల్లో గోంగూర పచ్చడి చేస్తున్నాను. అది పులావ్లో కానీ బిర్యానీలో కానీ చాలా బాగుంటుంది. అంటే ఎప్పుడు చేసే గోంగూర పచ్చడే కదా అని మీరు అనుకోవచ్చు, కానీ ఇందులో ఒక చిన్న చిట్కా ఉంది. అది వేసి చేసి చూపిస్తాను చూడండి. మీరు ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా జాగ్రత్తగా చూడండి. అప్పుడు నేను చేసిన రెసిపీ మీకు అర్థమవుతుంది. గోంగూర పచ్చడికి కావలసిన పదార్థాలు: పచ్చిమిరపకాయలు, టమాటాలు, ఒక కట్ట గోంగూర, చిన్న కట్ట గోంగూర, పల్లీలు, ఉల్లిపాయ ముక్కలు. పొయ్యి వెలిగించి గిన్నె పెట్టుకోవాలి. కొంచెం వాటర్ వేసుకోవాలి. ముందుగా గోంగూర వేడి నీళ్ళలో వేసుకోవాలి. ఈ విధంగా పచ్చిమిరపకాయలు ఈ గోంగూరలోనే పచ్చిమిరపకాయలు కూడా వేసుకుంటే బాగా గోంగూరతో పాటు ఉడికిపోతుంది. తర్వాత టమాటా ముక్కలు వేసుకోవాలండి. ఇవి మెత్తగా మగ్గిపోవాలండి. గోంగూర, పచ్చిమిరపకాయలు, టమాటా ముక్కలు మూడు మెత్తగా మగ్గిపోవాలి. టమాటా ముక్కలు ఈ విధంగా మగ్గిపోవాలి. గోంగూర, టమాటా ఈ విధంగా మగ్గిపోవాలి. పచ్చిమిరపకాయలు కూడా చూసారండి ఎలా మగ్గిపోయిందో, ఆ విధంగా మగ్గేసి ముక్క ఈ విధంగా మగ్గాలి. గోంగూర కూడా చక్కగా మగ్గిపోయింది. పచ్చిమిరపకాయలు కూడా నేను ముందుగానే టైం చాలదని వేయించి పెట్టుకున్నానండి. ఈ పల్లీలు కూడా పచ్చట్లో వేసుకోవాలి. చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకోవాలి. మర్చిపోయానండో, ఇందాక మీకు ఉప్పు చెప్పటం మర్చిపోయాను. దీంట్లోనే వేసేసుకోవాలి ఉప్పు. తర్వాత ఈ గోంగూర, ఈ పల్లీలు మిక్సీ పట్టుకోవాలి. తర్వాత ప్రాసెస్ మళ్ళీ ఉంది. ఒక 5 నిమిషాలు ఆగిన తర్వాత గోంగూరకు సంబంధించిన మొత్తం ఇందులో వేసుకోవాలి. ఉడకబెట్టినవన్నీ టమాటా ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు, గోంగూర మొత్తం ఈ గిన్నెలో వేసేసుకోవాలి. వేయించిన పలుకులు, కొద్దిగా కొత్తిమీర. దీన్ని మిక్సీ పట్టుకోవాలి. పొయ్యి వెలిగించుకోవాలి. స్టవ్ వెలిగించి గిన్నె పెట్టుకోవాలి. కొంచెం ఆయిల్ వేసుకోవాలి.
మీకు ఒక చిట్కా ఉందని చెప్పాను కదండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఈ అల్లం వెల్లుల్లి పేస్టు ఈ ఆయిల్లో వేసి వేపుకోవాలి. ఇదే ఈ చిట్కానే ఈ గోంగూర పచ్చడికి రుచి. దీన్ని బిర్యానీలో కానీ పులావ్లో కానీ అన్నంలో కానీ ఎంత బాగుంటుందో చేసుకొని తినండి. చూడండి, ఇది ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఎక్కడ స్కిప్ చేయొద్దండో, మీకు అర్థం కాదు లేకపోతేనో. పచ్చివాసన పోయిందాకా వేపుకోవాలి. ఇప్పుడు ఎర్రగా వేగిందండి, పచ్చివాసన పోయింది అల్లం వెల్లుల్లిపాయ పేస్టు. ఇప్పుడు గోంగూర వేసుకోవాలి. వాసన గుమగుమలాడిపోతుందండి, ఎంత బాగుందంటే మంచి స్మెల్ వస్తుంది. ఈ పేస్ట్ ఆయిల్లో వేపుకొని ఈ గోంగూర పచ్చడి ఇందులో వేయటాన మంచి స్మెల్ వస్తుంది. ఆ తాలింపు వేస్తేనే గుమగుమలాడిపోతూ ఇప్పుడు గుమగుమలాడిపోతుందండి తాలింపులో గోంగూర. అన్నంలో ఎప్పుడు వేసుకొని తినాలా అని నోరు ఊరిపోతుంది. ఒక్కసారి చూడండి ఈ గోంగూర ఎలా ఉందో చూడండి. చివరగా కొత్తిమీర వేసుకొని కరివేపాకు అండి, తట్టుకోలేకపోతున్నాను ఈ స్మెల్కి. ఒక్క ముద్దలో వేసుకొని టేస్ట్ చేసి చెప్తాను. అబ్బబ్బబ్బబ్బబ్బా, ఎంత బాగుందంటే చెప్పలేనండి. ఒక్కసారి మీరు ఈ వీడియోని చూసి స్కిప్ చేయకుండా చేసి చూడండి, మీకు అప్పుడు అర్థమైద్ది. కానీ బిర్యానీలో కానీ పులావ్లో కానీ చాలా బాగుంటుంది. దీంట్లో నేను మర్చిపోయానండి, ఉల్లిపాయ ముక్కలు కొంచెం వేద్దాం. కొంచెం ఉల్లిపాయ ముక్కలు, కొద్దిగా ఉప్పు తగ్గిందండి, కొంచెం ఉప్పు తగ్గింది. పచ్చి ఉల్లిపాయలు గోంగూర పచ్చడి వేసుకొని తింటుంటే ఉందండి, అన్నంలోకి ఇంత కమ్మగా ఉందంటే ఇంకా బిర్యానీలు పలావ్లోకి ఎంత బాగుంటుందో ఒకసారి చూడండి. నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అంతే, బాయ్ బాయ్.